నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ప్రతిభకు పేదరికం అడ్డుకాదని మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి మోటమర్రి బాబా ప్రసాద్ అన్నారు. బుట్టాయిపేటలోని అన్నం వీరరాఘవయ్య కళ్యాణ మండపంలో ఆదివారం తొంభై రెండు మంది విద్యార్థులకు లక్షా ఇరవై వేల ఉపకార వేతనాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అవోపా కార్యదర్శి నంబూరి చలపతిరావు, అధ్యక్షుడు గోపాలకృష్ణ, రామారావు, కొల్లూరి రామ్మోహనరావు, పెసల వెంకటేశ్వర్లు, రమేష్, కారుమూరి రాజేంద్ర ప్రసాద్, మాటూరి రామ్మోహనరావు, ఘంటసాల లక్ష్మణరావు, తుళ్లూరి కోదండవర ప్రసాదరావు, గార్లపాటి సుబ్రహ్మణ్యేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఎంఆర్పీఎస్ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు మంద కృష్ణమాదిగకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇవ్వడం పట్ల machilipatnam ఎంఆర్పీఎస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఆదివారం గుప్తా సెంటర్లోని బాబు జగజ్జీవన్రాం విగ్రహం వద్ద కృష్ణమాదిగ చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మరియకుమార్, కొడాలి యోహాన్, కొల్లూరి లలితరాజు, జుజ్జవరపు అనిల్ కుమార్, అద్దేపల్లి నిరంజనరావు, మట్టా జయప్రకాష్, జూనపూడి గణేష్, బూర విజయ్, బాబీ, పోతరాజు, రాకేష్, గండ్రపు సీనయ్య, ముదునూరు అశోక్ తదితరులు పాల్గొన్నారు. machilipatnamలోని వివిధ ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, వివిధ రాజకీయ పార్టీల కార్యాలయాల్లో ఆదివారం ఉదయం పలువురు నాయకులు, అధికారులు జాతీయ జెండా ఎగురవేశారు. నోబుల్ కళాశాలలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఆశాలత, కృష్ణా విశ్వవిద్యాలయంలో ఉపకులపతి ఆర్ శ్రీనివాసరావు, కానూరు గ్రామంలో జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ జాతీయ జెండా ఎగురవేశారు. మిఠాయిలు పంచారు. వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. చిలకలపూడి పాఠశాలలో పదవ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన ఇద్దరు విద్యార్థులు వి బాలనాగలక్ష్మి, దేవబోయిన చరిష్మారత్నమణిలకు ఒక్కొక్కరికి లక్ష చొప్పున రెండు లక్షల బహుమతులు అందజేశారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లాలో ప్రతిభ కనబరిచిన ఐదు వందల పన్నెండు మంది అధికారులు, ఉద్యోగులకు పోలీసు పరేడ్ గ్రౌండ్లో జరిగిన కార్యక్రమంలో జిల్లా collector D K Balaji, S P R Gangadhararao, joint collector Geetanjali శర్మలు ప్రశంసాపత్రాలు అందజేశారు. వేడుకగా జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, ఉద్యోగులకు ప్రశంసాపత్రాలు, జ్ఞాపికలు అందజేశారు.
నెక్స్ట్ నెక్స్ట్ స్వచ్ఛ సర్వేక్షణలో రాష్ట్ర స్థాయి పురస్కారం పోలీస్ శాఖ నుండి ఫ్రెండ్లీ పోలీసింగ్తో ప్రజలకు చేరువైన బృందం ఇది.
Next, S V English Medium High School. Project Officer, Project Director, MEPMA Krishna, Shri J. Shrimati J. Naidu, Chief Executive Officer J. Aruna, N V Prasad garu, Shri C S Gopinath, Shri Kodali Babu, Executive Ramana Ramanarao, Superintendent Engineer, S Lokeswararao, District R and B Engineer. దయచేసి recipients, please vacate the dais, please. M Shrimati M Jayashree, District Survey and Land Record Office, S C Welfare Empowerment Officer, Shri N Rayanna, E Tahsildar, Shri B Muralikrishna Tahsildar, Shri Subhash Chandra Deputy Tahsildar. District Civil Supplies Office, Shri N V S Pradhan, Shri N S Hemant Kumar, Shri T N S Kiran Kumar, Shri K Subha, A V Durga Prasad, G Ravitej, Fisheries, D P O Office, B C Welfare and Empowerment Office, Krishna, get ready. District Civil Supplies Manager, Krishna, get ready. Handlooms and Textiles Officer, Shri M G.
కృష్ణాజిల్లా కేంద్రమైన machilipatnam పోలీసు పరేడ్ గ్రౌండ్స్లో ఆదివారం జరిగిన గణతంత్ర దినోత్సవాల సందర్భంగా వివిధ శాఖల శకటాలు జిల్లాలోని వివిధ శాఖల ప్రగతిని చాటి చెప్పాయి. వ్యవసాయ శాఖ శకటం ప్రథమ బహుమతి అందుకుంది. డిఆర్డీఏ శకటం ద్వితీయ బహుమతి అందుకోగా విద్యాశాఖ శకటం తృతీయ బహుమతిని సాధించింది. వ్యవసాయ శాఖలో ఆధునిక టెక్నాలజీలో సుస్థిర వ్యవసాయం, పర్యావరణ పరిరక్షణ, పొలం పిలుస్తోంది, ప్రకృతి వ్యవసాయ పద్ధతులు, పొలంబడి కార్యక్రమాలను శకటంపై ప్రదర్శించారు. డిఆర్డీఏ శకటం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, గుర్రపుడెక్క, హస్తకళలను శకటంపై ప్రదర్శించారు. కాగా విద్యాశాఖ శకటంలో ప్రభుత్వం పాఠశాలలకు అందిస్తున్న పథకాల వివరాలను చిత్రాల రూపంలో ప్రదర్శించారు. ఈ శకటాలతో పాటు వైద్య ఆరోగ్య శాఖ శకటంపై వ్యాధి నిరోధక టీకాలు, చైల్డ్ హెల్త్ స్క్రీనింగ్ వివరాలను పొందుపరిచారు. జిల్లా నీటి యాజమాన్య సంస్థ శకటంపై ఉపాధి హామీ పనులను వివరించారు. మహిళాభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ శకటంలో anganwadi కేంద్రాల్లో గర్భిణులు, బాలింతలకు అమలు జరుపుతున్న సంక్షేమ కార్యక్రమాలను వివరించారు.
Shrimati V Jayakumari, Shrimati M Lavanya, Sheikh Mohammed Rafi, Shrimati D Aparna,
మత్స్యశాఖ శకటంలో వికసిత ఆంధ్రప్రదేశ్, నీలి విప్లవం, రొయ్యలు, పీతల శకటంతో సాగింది.
district coordinator doctor N T R Vaidyalaya.
మునిసిపల్ అడ్మినిస్ట్రేషన్ శకటంపై స్వచ్ఛ ఆంధ్ర, టిడ్కో ఇళ్లు ప్రదర్శించారు. విద్యుత్ శాఖ శకటంపై సూర్యమల్లను ప్రకటించారు. కాగా ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పిస్తూ హెల్మెట్ వాడకంపై నిర్వహించిన ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు పొందిన శకటాలకు జిల్లా collector Balaji, S P Gangadhararao, J C Geetanjali శర్మలు బహుమతులు అందజేశారు. అలాగే గణతంత్ర దినోత్సవం సందర్భంగా machilipatnam పోలీసు పరేడ్ గ్రౌండ్లో ఆదివారం విద్యార్థులు నిర్వహించిన పలు సాంస్కృతిక ప్రదర్శనలు దేశభక్తిని చాటి చెప్పాయి. జిల్లా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఇందులో ప్రతి ఒక్కరూ భాగస్వాములై జిల్లా సమగ్ర అభివృద్ధికి సహకరించాలని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ పేర్కొన్నారు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు కృష్ణాజిల్లా ముఖ్య కేంద్రం machilipatnamలో శుక్రవారం స్థానిక పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో జిల్లా అధికార యంత్రాంగం ఘనంగా నిర్వహించింది. ఈ వేడుకలలో జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ ముఖ్యఅతిథిగా పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించి పోలీసు గౌరవ వందనం స్వీకరించారు. జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్ రావు, joint collector Geetanjali శర్మలతో కలిసి కలెక్టర్ స్వేచ్ఛ స్వాతంత్రాలకు ప్రతీకగా పావురాలను ఎగురవేశారు. వివిధ ప్రభుత్వ శాఖలు తమ ప్రగతిని తెలియజేస్తూ శకటాలు ప్రదర్శించాయి. ఈ సందర్భంగా జిల్లాలో జరుగుతున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కలెక్టర్ వివరించారు. ఎందరో మహానుభావులు తమ ప్రాణాలర్పించి చేసిన కృషి త్యాగాల ఫలితంగా మనకు స్వాతంత్రం లభించిందన్నారు. జిల్లాలో రైతుల సంక్షేమానికి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను కలెక్టర్ వివరించారు. విద్యార్థులు ప్రదర్శించిన జయహో అంశం ప్రేక్షకులను ఉర్రూతలూగించింది. బాలాజీ విద్యాలయం విద్యార్థులు ప్రదర్శించిన అగ్నిశిఖరమై అంటూ వీరరసాన్ని చిందిస్తూ ప్రదర్శన నిర్వహించారు. చైతన్య స్కూల్ విద్యార్థులు వందే మాతరం అంటూ ప్రదర్శన నిర్వహించారు. దేశాయిపేట విద్యార్థులు ఇండియా వాలా అంటూ ప్రదర్శన నిర్వహించగా లిటిల్ ఫ్లవర్ the leader విద్యార్థులు హర్ ఘర్ తిరంగా భరతమాత ప్రదర్శన నిర్వహించారు. ప్రతి గణతంత్ర దినోత్సవ వేడుకలు ఆదివారం గూడూరు మండలంలో ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ డి రాజ్యలక్ష్మి జాతీయ జెండాను ఆవిష్కరించారు. మండల పరిషత్ కార్యాలయంలో ఎన్డీఓ అనూహ్య జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో M P P Sanga Madhusudanarao, Z P T C Vemula Suresh Rangababu, M E O, deputy tahsildar Srinivas, R I Radha, ఆయా గ్రామాల వీఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. ప్రజలకు ఉత్తమ సేవలందించినందుకు గాను పెడన మున్సిపల్ కమిషనర్ ఎం గోపాలరావుకు ప్రశంసాపత్రం లభించింది. మచిలీపట్నంలోని పోలీసు పరేడ్ గ్రౌండ్స్లో జరిగిన గణతంత్ర వేడుకల్లో జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ చేతుల మీదుగా గోపాలరావు ఈ ప్రశంసాపత్రాన్ని అందుకున్నారు. గోపాలరావును చైర్పర్సన్ కటకం నాగకుమారి ప్రసాద్, మున్సిపల్ ఉద్యోగులు అభినందించారు. కాగా మున్సిపల్ కార్యాలయ manager Matta Raja, junior assistant T Rajeswararao, building inspector Pamarthi Jitendra, sweeper P Venkateswaramma, ఐదవ సచివాలయ వార్డు వెల్ఫేర్ సెక్రటరీ సమ్మద్ కూడా కలెక్టర్ బాలాజీ చేతుల మీదుగా ప్రశంసాపత్రాలు అందుకున్నారు. పెడన పట్టణంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వాడవాడలా మువ్వన్నెల జెండాలు రెపరెపలాడాయి. పురపాలక సంఘ కార్యాలయంలో జరిగిన వేడుకలలో కమిషనర్ ఎం గోపాలరావు జాతీయ జెండాను ఎగురవేశారు. ముఖ్యాతిథిగా హాజరైన చైర్పర్సన్ కటకం నాగకుమారి రిపబ్లిక్ ప్రాధాన్యతను వివరించారు. విశ్వభారతి హైస్కూల్ విద్యార్థినులు ఆలపించిన దేశభక్తి గీతాలు అందరినీ అలరించాయి. కౌన్సిలర్లు కటకం ప్రసాద్, గరికముక్కు చంద్రబాబు, పిచ్చిక సతీష్, అప్సానేత అనుమకొండ గౌరీ ప్రసాద్, మున్సిపల్ ఉద్యోగులు పాల్గొన్నారు. శాఖా గ్రంథాలయంలో చైర్పర్సన్ కటకం నాగకుమారి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. గ్రంథాలయ కమిటీ చైర్మన్ బళ్ల మల్లికార్జున ప్రసాద్, గ్రంథాలయ అధికారి బసవేశ్వరరావు, టీడీపీ నాయకులు Wahab Khan, Hamidullah, Visvabharati high school principal K Gauri Prasad తదితరులు పాల్గొన్నారు. రైల్వే గేటు సెంటర్లోని కాంగ్రెస్ స్తూపం వద్ద పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సిహెచ్వి అప్పారావు జాతీయ జెండాను ఎగురవేశారు. ఎక్కల నాగేశ్వరరావు, లింగాల సుధాకర్, రాగి రమేష్, నాగభూషణం తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ కూనపరెడ్డి అనిల్ కుమార్, మాజీ సైనికుల కార్యాలయంలో కౌన్సిలర్ కటకం ప్రసాద్లు జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.